అందరికీ నమస్కారం. నా పేరు సాలి వేణు. నేను తూర్పుగోదావరి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ రోజున ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ పెట్టడానికి మరి నాతో పాటు వచ్చినటువంటి మరి నల్లజర్ల ప్రెస్ మీట్ లో పాల్గొనడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, గోపాలపురం నియోజకవర్గంలో ఒక వింత ఒరవడి, ఒక వింత సరికొత్త రాజకీయాన్ని మన టీడీపీ కూటమి ప్రభుత్వం వారు కొత్తగా నేర్పించినట్లుగా ఉంది. మొన్న రీసెంట్ గా మా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలంలో దొబ్బిడి పెద్దిరాజు అనే ఒక దళిత ఒక పార్టీకి చెందిన కార్యకర్త అండం కన్నా ఒక దళిత యువకుడు ఒక అది వారి యొక్క కుటుంబ జీవనోపాధి నిమిత్తం ఒక రోడ్డుకి కొద్దిగా దూరంలోనే ఒక షాపు వేసుకుని సుమారు ఆ షాపు 20 నుండి సుమారు 30 సంవత్సరాల వరకు అక్కడే ఉండి ఏదో కొబ్బరి బొండాలు, ఏదో చెరుకు రసం అది అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగించుకున్నాడు. దానికి నియరెస్ట్ గా పక్కన అతని ఇల్లు కూడా ఉంది. ఈ దాదాపు ఈ 20-30 సంవత్సరాలు అతను అక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో నాకే తెలియని పరిస్థితిలో ఉంది. ఏదేమైనా ఈ టీడీపీకి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఏది ఎప్పుడు ఖాళీ చేస్తావు, మేము ఇవన్నీ పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే, ఒకళ్ళు ఈ షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా లేకపోతే మేము పీకేయమంటావా అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుందనే ఉద్దేశంతో ఆ షాపులో ఏదో చేలోకి ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నేను కుటుంబాన్ని పెంచుకోవడానికి నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు, టీడీపీ వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది, పోలీసు వారు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరు వెళ్తారండి? దానికి సంబంధించిన అంటే మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆ మానవత్వం ఆలోచిస్తే ఒకవేళ చనిపోయే ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్సీపీ అయితే కనుక దానికి ఏ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా కానీ ఆ హానరబుల్ గా అక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశ్రయ విధంగా జరిగిందా, ఒకవేళ మన ద్వారా జరిగిందా అని చెప్పడానికి తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మొన్న తొలి అడుగు ఏదైనా సుపరిపాలన తొలి అడుగు, మరి సుపరిపాలన తొలి అడుగు అంటే ఆ సుపరిపాలన తొలి అడుగు దేనికి వేస్తున్నారండి? పేకాట క్లబ్కి తొలి అడుగేశారు, మట్టి మాఫియాకి తొలి అడిగేశారు, సందు సందున బెల్ట్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడుగు వేశారు. ఏమండి, మహిళల పేరు మీద దాడులు తొలి అడుగేశారు, ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడుగు వేశారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చలవిడి అన్యాయాలు, అక్రమాలు, మా ఆడాళ్ళ మీద మానభంగాలు, మర్డర్లు, చిన్న పిల్లల సైతం కూడా విచక్షణ రహిత లేకుండా ఇక మీకు మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు, అరాచకాలు చేయడానికి కారణమైనటువంటి తొలి అడుగుగా మనం దీన్ని అభినందించాలి. వాళ్ళ అభివృద్ధిలో తొలి అడుగు ఏంటని అభివృద్ధి, ఏ అభివృద్ధి చేసి మీరు తొలి అడుగు వేశారని చెప్పి నేను ఇవాళ మీడియా దూరంగా ప్రశ్నిస్తున్నాను. మహిళలకి అమ్మఒడి ఎలియాస్ తల్లికి వందనం వేశారు పూర్తి స్థాయిలో, దాన్ని మీరు కార్యాచరణ చేయలేకపోయారు. అదేవిధంగా రైతు భరోసా వేశారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలతో, నాయకులతో ఆయన చేసినట్టు ప్రజలకు సంక్షేమాన్ని ఎందుకు చేయట్లేదు, మీరు ఇచ్చిన వాగ్దానం ఎందుకు నెరవేర్చట్లేదని చెప్పడం ద్వారా మాత్రమే మీరు చలించి ఆ వేసే పథకాలు కూడా సగం సగంగా అరకొరగా వేసాము అనిపించుకోవడానికి మాత్రమే మీరు చేసే విధానంలో చేసి అది తొలి అడుగని చెప్పి కార్యక్రమాలు పెట్టుకోవడం మీకు సిగ్గుచేటని మీడియా ముఖంగా చెబుతున్నాను. ఆ విధంగా కార్యక్రమం పెట్టుకుని ఆ కార్యక్రమంలో ఆయన ఏం మాట్లాడతాడండి? సాక్షాత్తు మా రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఏమండి జగన్మోహన్ రెడ్డి గారిని ఖైదీ అంటాడు. ఎవరండి? మన గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు. తర్వాత ముద్దాయి అంటాడు. అంటే ఒక గౌరవ అధికార పార్టీలో ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యే గారికి ముద్దాయికి ఖైదీకి కూడా వ్యత్యాసం తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి చంద్రబాబు గారిని ఇదే ఎన్నికల ముందు ఇదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి స్వప్న బ్లాక్ లో పెట్టారు. మరి ఆయన ముద్దాయిగా సీఎం అయ్యాడా, ఖైదీగా సీఎం అయ్యాడా? ఒకవేళ ఖైదీగా అయితే ఖైదీ 420 చంద్రబాబు అనే చెప్పుకోవాలని చెప్పి ఈ మీడియా ప్రకారం చెప్తున్నారు. ఒక ఖైదీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక మరి ఖైదీ 420 చంద్రబాబు కూడా అయ్యి ఉంటారు కదా అన్న విషయం ఒక శాసనసభ్యులుగా మీరు తెలుసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షాత్తు ఒక సంక్షేమ రథ సారథి, ఆయన దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమానికి ఒక వారధిలాగా నిలిచిన ఆ వ్యక్తిని ఎమ్మెల్యే అంటారు, ఏమంటే ఖైదీ అంటున్నారు, ముద్దాయి అంటున్నారు. ఏంటి అలా విచక్షణ కోల్పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మేము ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలి అన్న విషయానికి వాళ్ళకి మతి భ్రమించి ఏమి చేయాలో తెలియక మాట్లాడే మాటల్లాగానే ఈ రోజున మాట్లాడే మాటలుంటున్నాయి. ఆ మాటల్లో భాగంగానే మా నియోజకవర్గంలో నల్లజర్లలో ఒక తొలి అడుగు సుపరిపాలన అనే దాని మీద అట్టాసంగా ఆరంభంగా మేమేదో సాధించాం, మేమేదో చేస్తున్నాం అని చెప్పి పెట్టే ప్రోగ్రాములు పెట్టి ఆ ప్రోగ్రాం మీరు ఎవరిని ఆపాదించారు? సాక్షాత్తు రాష్ట్రానికి ఒక దళిత హోంమంత్రికి అవకాశం ఇచ్చి దళితకి ఔన్నత్యమైన స్థానాన్ని జగన్మోహన్ గారు ఏర్పాటు చేసి దళితులను హక్కులు చేసుకుని ఇద్దరిని దళితుల్ని ఉప ముఖ్యమంత్రులుగా చేసి మంచి హోదాలో స్థానంలో దళితులను జగన్మోహన్ గారు ఉంచితే అదే దళితుడు ఎందుకు చనిపోయాడు ఆ గ్రామంలో? ఒక టీడీపీ వాళ్ళ అరాచకానికి, ఒక టీడీపీ వాళ్ళ ఒత్తిళ్ళకి, ఒక టీడీపీ వాళ్ళు భయభ్రాంతులు చేసిన దానికి పురుగు మందు తీసుకుని ఒక దళిత యువకుడు చనిపోతే దాని నిమిత్తం మీరు ఏమని ప్రస్తావిస్తున్నారు, ఏమని మాట్లాడుతున్నారు? అర్థం లేకుండా అర్ధరహితంగా గెద్దల్లా వాలిపోతారు. ఎక్కడ గెద్దల్లా వాలిపోతారు? ఒక ప్రకృతి సంబంధంగా ఒక అగ్ని ప్రమాదం జరిగినా, ఒక విపత్తు వరదలు వచ్చినా ఏ పార్టీకి సంబంధం లేకుండా అక్కడికి వెళ్ళి చూడడం అనేది కనీస రాజకీయ నాయకుడిగా ఉన్న వాళ్ళకి కనీస ధర్మం. ఆపదలో ఉన్నవాడిని పలకరించడం వెళ్ళడం అది మానవత్వం. అంటే ఆ యొక్క విషం తాగిన పురుగు మందు సేవించిన వ్యక్తిని పలకరించడానికి వెళితే ఆ యొక్క వ్యక్తిని పలకరించడానికి వెళ్ళి అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఒక 7 రోజులు ట్రీట్మెంట్ తీసుకుని అతను చనిపోతే అక్కడికి వెళితే గెద్దల్లాగా వెళ్ళిపోయారు. అంటే వైసీపీ వాళ్ళు గెద్దల్లాగా వెళ్ళారా? నేను చెప్తున్నానండి మద్దిపాటి వెంకటరాజు గారు, ఒకటే గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో సర్వే నెంబర్లో అవకతవకలు ఉన్నాయని చెప్పి ఒక సర్వేతో వాగ్వాదం పడుతూ గుండి ఆగి చనిపోయాడు. ఇది వాస్తవం కాదా? అతను దళితుడు కాదా? అతను మీ పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన హార్డ్ కోర్ వర్కర్. అతని పేరు చెప్తానండి, డిఎల్ వెంకట్రావు. అప్పుడు మేమైనా గద్దల్లా వాలిపోయామా? దాన్ని ఇష్యూ చేశామా? ఒక ఎంఆర్ ఆఫీసులో అధికార గవర్నమెంట్ లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో జరిగిన ఆన్లైన్ అవకతవకలకే అతను ఆవేశపడుతూ ఆరాటపడుతూ నా భూమిలకు అయిపోయిందని అడుగుతూ గుండాగా చనిపోయిన వ్యక్తి చనిపోతే మేము గద్దల్లా వాలిపోయి దాన్ని ఏమన్నా ప్రశ్నించడానికి మేము అడిగామా? జరిగింది, అది అన్ఫార్చునేట్లీ జరుగుతాయి కొన్ని అని మేము చూసి అది జరిగే పరిణామాలుగా వదిలేసాం. అదేవిధంగా గోపాలపురం నియోజకవర్గం నోట్ చేసుకోండి, రామచంద్ర గ్రామం నిండు గర్భిణి. ఇదే ప్రభుత్వ అధికారులు డాక్టర్ల నిర్లక్ష్యంతో 4 సార్లు ఆవిడకి మత్తు మందు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆవిడ నిండు గర్భిణి చనిపోయింది. ఈ విషయం పత్రికా ముఖంగా మీడియా వాళ్ళు కూడా ప్రచురం చేశారు. అది జరిగిన తర్వాత కుటుంబ సభ్యుల ఆవేదన బట్టి, ఆక్రందన బట్టి, ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక భరోసాను బట్టి కొంతమంది మేము ఏం చేస్తామంటే జరిగేదాన్ని చూస్తూ కూర్చుంటాం. ఆ పరిణామాలను ఒక పరిణామంగా ఇటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ డాక్టర్లు సాక్షాత్తు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ఇచ్చిన మత్తు మందులు వికటించి ఒక నిండు గర్భిణి చనిపోయింది. అది మీకు తెలుసు, మీరు పరామర్శించారు, మీరు ఆర్థికంగా భరోసా ఇచ్చారు. కానీ అప్పుడు మేము గద్దల్లో వాలిపోయామా? మేము వెళ్ళాము, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాము, వాదార్చాము, వచ్చాము. అప్పుడు కూడా ఇదే మన రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రివర్యులు తానేటి వనిత గారి కుటుంబానికి వచ్చి హక్కును చేర్చుకుని మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నాకు నన్ను కలవండి అమ్మా, మీ అవసరం నేను ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు మంత్రి గారి గద్దలా వాలింది అన్న సంగతి మీకు తెలీదా? అదే గద్దలా వాలిపోతే కనుక దాన్ని ఇష్యూ చేస్తే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంతవరకు కొట్టొచ్చినట్టుగా కనిపించిందని చెప్పి మీకు మళ్ళీ చెప్తున్నాను. ఏ విధంగా గద్దలా వాలామండి? గద్దలా వాలాలంటే మట్టి మాఫియా జరుగుతుంది, అది ప్రజలకు తెలియదా? ఆ మట్టి మాఫియా దగ్గరకు వచ్చి మేము గద్దలా వాళ్ళు మేమే ఇబ్బంది చేయలేదే, సందు సందుకి బెల్ట్ షాపులోని అక్కడ మేము వాలిపోయి ఇబ్బంది చేయట్లేదే, గ్రావెల్ ట్రిప్పులు వందలాదిగా తోలుకుంటున్నారు, అక్కడ వచ్చి మేమే గద్దల వాళ్ళు ఇబ్బంది చేయలేదే. మీరు చేసే ఏ విధమైన అక్రమాలకైనా అన్యాయం ఇబ్బంది చేయడానికి చేయలేదే. దానికి మీరు సోషల్ మీడియాలో ఈవేళ సాక్షాత్తు ఎస్పీ గారు కూడా రిపోర్ట్ ఇచ్చాం. అంటే ఒక రాష్ట్రానికి దళిత మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళని మినిమం గౌరవించుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. ఆ పరిస్థితుల్లో భాగంగానే ఈవేళ అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తూ, అసభ్యకరమైన కామెంట్లు పెడుతూ ఆవిడ నిందించిన దానికి ఈవేళ ఏమంటే ఇది ఎంతవరకు సమంజసం? ఒకవేళ టీడీపీ వాళ్ళ మీద వైఎస్ఆర్ పెట్టినా తప్పే, వైఎస్ఆర్ మీద టీడీపీ వాళ్ళు పెట్టినా అటువంటి అసభ్యకరమైన మాటలతో పెట్టింది, దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది. దాని మీదే ఎస్పీ గారికి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన ముళ్ళపూడి బాపిరాజు గారు మీకు గుర్తే ఉంటుంది, మన నల్లజర్ల వాస్తవ్యులు, అతని పేరు ముళ్ళపూడి బాపిరాజు గారు, పశ్చిమ గోదావరి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్. మరి ఆ జాయిన్ అంటాడండి, అది ఈ తొలి అడుగు సుపరిపాలన అంటే అర్థం మీకు చెప్పరు, కానీ ఈ సుపరిపాలనలో తొలి అడుగు వేసిన సందర్భం ఆయన మాట్లాడతాడు కదా, ఏమండి 2 సార్లు బాబాజీ గారికి అవకాశం ఇచ్చాము, మొట్టమొదటిగా మీకు అవకాశం ఇచ్చాము, గెలిపించాము, కానీ ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళమంటాడు. ఏమండి ముళ్ళపూడి బాపిరాజు గారు అంటే ఆయన సామాజిక వర్గం ఏదో అందరికీ తెలుసు. కేవలం మీ సామాజిక వర్గం యొక్క ఒత్తిళ్లు తట్టుకోలేక మీ టీడీపీ వాళ్ళ ఒక దళితులు ఎక్కడ నియోజకవర్గంలో గెలిచినా అక్కడ ఆధిపత్యం అగ్ర కులస్తులకు ఉండాల్సింది ఒక విధమైన మ్యాండేటరీ అయిపోయింది. ఆ విధంగా చేసేసుకున్నారు. ఎందుకంటే ఎక్కడ దళితులు మాట్లాడడం లేదు, వాళ్ళకి వాళ్ళు చేయడానికి లేదు, వాళ్ళ యొక్క నిర్ణయాలు చెప్పడానికి లేదు, వాళ్ళకి ఏదైనా ఆశయం ఉంటే ఆశయాన్ని కార్యరూపం దాల్చి చేసే పరిస్థితి దళితులకు లేని విధంగా ఇక్కడ అగ్ర కులస్తులు చేసేసిన పరిస్థితుల్లో ఒక ఉదాహరణే నల్లజర్లని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దాంట్లో భాగంగానే ఉప్పిడి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఒక 2 మండలాలకు బాపిరాజు గారు ఎమ్మెల్యేగా చేసినట్టుగా చేశాడు, ఒక 2 ఎమ్మెల్యే మాత్రం ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఎవరిని మాజీ మంత్రిగా చేసినటువంటి తానేటి వనిత గారిని మేము నెగ్గించాము, మేము నెగ్గించాము అని చెప్పి వంతి గారిని ప్రమాణాలు చేయమని చెప్పి ఆయన ఏదో విమర్శించే ఉన్నాడు. విమర్శించడానికి మీకు ఏ విధంగా హక్కు లేదండి. అదే సమావేశంలో మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది. ఏంటి, మీరు ఎంతో మంచి పరిపాలన చేశారు, మీకు 11 సీట్లు ఇచ్చారని చెప్పి. ఏమంటే మీరు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు కదా, మీ నల్లజర్ల గ్రామంలో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ నల్లజర్ల గ్రామంలో 286 ఓట్లు 2019లో మెజార్టీ వచ్చింది. ఆ రోజున మీరు ప్రమాణం చేశారు, నా నల్లజర్ల గ్రామంలో ఒక ఓటైన మెజార్టీతో నేను రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పావు. మరి నువ్వు రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ఇప్పుడు మా మాజీ హోంమంత్రి తానేటి వనిత గారిని విమర్శించడానికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి కానీ మీకు ఎక్కడ అర్హత అవకాశం ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఒకసారి మనం ప్రమాణం చేసేటప్పుడు, ఛాలెంజ్ చేసేటప్పుడు తెలుసుకోవాలి. మీ నల్లజర్ల గ్రామంలోనే 200 సుమారు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో రావడం జరిగింది. అంటే మీరు 2014 నుంచి 19 వరకు మీరు చేసే పరిపాలన నచ్చక, మీరు చేసే పరిపాలన పరిపాలనగా అనుకోక అక్కడ మెజార్టీ వచ్చిందా? మీరు ఇప్పుడు 11 సీట్లు వచ్చిందంటానికి ఇప్పుడు 11 సీట్లు వచ్చినాయా లేదా ఇంకేదో వచ్చినా అన్నది ఎలా వచ్చినాయి, ఎందువల్ల వచ్చినాయి అని చెప్పి ఇలా కేంద్రం నుంచి డైరెక్ట్ ఈసీ వారు సమాధానం చెప్పుకునే పరిస్థితుల్లో ఉన్నారు. అది నిజంగా ప్రజలు ఓట్లేస్తే ఇటువంటి పరిస్థితి అయ్యిందా, లేదంటే ఏదన్నా ఈవీఎంస్ స్కామ్ చేస్తే ఇలాగ అయిందనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అందువల్ల గెలుపోవటం అనేది చాలా కామన్ గా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీని పరిగణలో తీసుకుని అభివృద్ధి అనేదాన్ని పక్కన పెట్టి ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి 50 సంవత్సరాలకు వస్తే పెన్షన్ ఇస్తానని చెప్పారే. మహిళలకి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయలు చెప్పిన నెలకి అప్పచెప్తానని చెప్పారే, దాన్ని గాల్లో వదిలేసడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని పథకాలు అయితే మీరు వాగ్దానం చేసి మీరు ప్రభుత్వాన్ని వచ్చి ఎక్కారో మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతే తప్ప కానీ అర్థం లేని విమర్శలు చేసుకుంటూ అర్థరహితమైన మాటలు చెప్పుకుంటూ ఇటువంటి విమర్శల ద్వారా ఏ విధమైన ఉపయోగం ఉండదని మీకు మీడియా రూపంలో తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కొత్తగా వచ్చాడండి మనకి గోపాలపురం నియోజకవర్గానికి ఏఎంసీ చైర్మన్ గారు, ఆయన విమర్శిస్తాడు కదా, తొలిసారిగా ఎమ్మెల్యే అయితే విమర్శించకూడదా? నిజమేనండి, తొలిసారిగా ఎమ్మెల్యే అయితే విమర్శించుకోదు, తప్పలేదు. ఆ విమర్శ ఎలాగుండాలి? అది ఎలాగుండాలి? అర్ధరహితంగా ఉండకూడదు, అర్థవంతంగా ఉండాలి, మర్యాదపూర్వకంగా ఉండాలి. ఏమంటే మనకి నోటికి ఏది వచ్చిందో అది మాట్లాడేస్తే దానికి ఖండించే విషయంలో తొలిసారి ఎమ్మెల్యేగా ఉండి నేను 2 సార్లు ఎమ్మెల్యే చేసి ఒక రాష్ట్రానికి హోంమంత్రిగా చేసి ఏంటి ఆ రోజుని ఎన్నికల ముందు నల్లజర్లలో గొడవ జరిగితే ఓ హోంమంత్రిగా మీరు గల్లాటా చేసినప్పుడు హోంమంత్రిగా ఉండగానే మీ కార్యకర్తలందరూ పారిపోరని చెప్పి ఇలా గౌరవ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు అన్నదాని మీద కౌంటర్ ఇవ్వడానికి మాత్రమే ఆ విధంగా చెప్పడం జరిగింది. మరి నిజంగా ఆ రోజుని ఆ యొక్క మాజీ హోంమంత్రి యొక్క పదవిని ఒక ఉపయోగించుకుంటే మరి ఆ రోజున ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు, లేదంటే వేరే విధంగా చేసే అవకాశం ఆ రోజు హోంమంత్రి దగ్గర ఉంది. కానీ సమన్వయం పాటించి ఇది మనకి కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడ ఆ రోజు ఆ సందర్భం చేయడం జరిగింది. ఆయన ఆ విధంగా మాట్లాడతాడు. ఎవరు ఏ విధంగా అయినా సరే ఇప్పటికి కూడా మీరు ప్రభుత్వ పరంగా ప్రభుత్వం గద్దెనెక్కేటప్పుడు మూడు పార్టీలుగా కలిశారు, జనసేన, బీజేపీ, టీడీపీ. ఈ వేళ ఎక్కడ చూసినా టీడీపీ వారు, టీడీపీ నాయకులు, టీడీపీ సంబంధించిన ఉంటున్నారు. కానీ జనసేన వాళ్ళు మాత్రం ఎవరో మీరు గెలవడానికి మాత్రమే మీరు జనసేన ఉపయోగిస్తున్నారు. కానీ అభివృద్ధిలో కానీ మీ యొక్క ఇచ్చే ఈ నామినేట్ పదవుల్లో కానీ ఎక్కడా కూడా జనసేనకి మీరు దరిదాపుల్లో కూడా రాకుండా 10 మీరు తీసుకుంటే ఒకటి కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ పివి రామారావు గారు అక్కడ ధర్నా చేసి ఆయనకు ఆవేదన ప్రకటిస్తే ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. అసలు బీజేపీ అనేది ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. ఆ విధమైన కుతంత్రాలు, కుయుక్తులు, మంత్రాలు మార్పులు చేసి ఒక కూటమిగా చేసుకుని ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి గద్దెనెక్కిన మీరు ఈ వేళ మమ్మల్ని ప్రశ్నించడానికి ఒక దళితుని హక్కులు చేసుకుని దళితుల్ని గౌరవిస్తున్నాం అని చెప్పడం మీ యొక్క సరిసాటిగా చేసుకుంటున్నారు. కానీ దళితులకి ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో విలువ లేదు. దళితులకి ఎక్కడా కూడా వాళ్ళు స్వేచ్ఛగా పరిచే పరిస్థితి లేదు. సాక్షాత్తు మన పిఠాపురంలోనే ఒక దళిత జాతిని వెలివేసిన పరిస్థితి ఉంది. అది మరి ప్రతిదీ కూడా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను చెప్పేది ఒకటేనండి, సాంకేతిక పరంగా ఫేస్బుక్ ప్లాట్ఫామ్ గా ఎవరైనా సరే హుందాగా మర్యాద పూర్వకంగా పోస్టులు చేసుకోవడంలో ఇబ్బంది లేదు. అంతేగాని అవమానకరంగా ఏంటి ఏం మాట్లాడుతున్నామో అర్ధరహితంగా మాట్లాడే విధంగా కాకుండా అర్థవంతంగా మర్యాద పూర్వకంగా హుందాగా ఏ విధంగా చేసుకునే ఇబ్బంది లేదు. అంతేగాని ఒక రాష్ట్రానికి మాజీ హోంమంత్రిగా చేసి ఒక మంత్రి ఒక హుందాగా వెళ్తున్న మా యొక్క తానేటి వనిత గారిపై మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవన్నీ కూడా అవి సరైనవి కాదని చెప్పి నేను మీ ఏఎంసీ చైర్మన్ గారిని, గౌరవ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారిని, అలాగే ముళ్ళపూడి బాబురాజు గారిని కూడా నేను తీవ్రంగా వాళ్ళ యొక్క విమర్శల్ని నేను ఖండిస్తూ, ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇవ్వాలని హామీని ఇచ్చి గద్దెనెక్కారో ఆ హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మా దళితుల్ని మీరు చిన్నచూపు చూస్తున్నారు. మా యొక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఎమ్మెల్యే అని, ఖైదీ అని, ముద్దాయి అని అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అటువంటి విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. మీ యొక్క ఈ విధంగా ఎవరైతే ముస్తాలను చేశారో, ఎవరైతే ఈ విధమైన అరాచకాలు చేశారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి ముందుంటుందని చెప్పి తెలియపరుస్తూ ఆ యొక్క మా ఏఎంసీ చైర్మన్ గారు అన్నారండి, ఇక రేపు పొద్దున మేము వచ్చేది లేదు, చేసేది లేదు, తాట తీస్తాం, తోలు తీస్తాం. ఏమంటే మీడియా కూడా చెప్తున్నాను, టాటా తోలు మీరే కాదు, టాటా తోలు తీడు ఉన్నవాళ్ళు కూడా వచ్చండి. మేము 40% అంటే 40% ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అంటే 40% కూడా మేము ప్రజలుగా ఉన్నాం. మాకు టాటా తీయడం తెలుసు, తోలు తీయడు. మహా అయితే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఏమంటే 4 రోజులు చెప్పకూడదు అంటారు కదా, అది తినిపిస్తారు, ఉంటారు. ఇప్పుడు ఎలా ఏ ఏ ఏ ఏ ఎక్కడ అక్రమం చేశారు, ఏ స్కామ్ చేశారు, ఆ చేసిన నిరూపణ లేకుండానే ఈవేళ పాపం మన మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఇబ్బంది చేస్తున్నారు. కేవలం మీ వ్యక్తిగత కుట్ర. మీరు సోషల్ మీడియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిల్ల సైకోలు సైకోలు అంటున్నారు. నిజంగా ఈ రాష్ట్రానికి సైకోలు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సైకోలు అని చెప్పి నేను ఇక మీడియా ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సైకో విధానంలో వాళ్ళ ఆనందం ఏంటంటే అక్కడ ఏదైనా పరిస్థితి, ఏదైనా స్కామ్ లో ఒక ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తే తప్పులేదు, అవి ఏమి అక్కర్లేదండి. వాళ్ళని అరెస్ట్ చేయాలి, సెంట్రల్ జైలు పంపించాలి, స్నేహ బ్లాక్ లో పెట్టాలి, అదంతే. అది వాళ్ళ ఆనందం. ఈ ఆనందాన్ని ఏమంటారండి? ఈ ఆనందం పొందే వాళ్ళు ఏమంటారండి? సైకోలు అని అంటారు. అందువల్ల ఇటువంటి పరిస్థితి అదే ఈ పరిస్థితి లేకుండా చెప్పండి చెప్పండి అన్న. నా డిమాండ్ అన్న, సోషల్ మీడియాలో ఈ రోజున దాంట్లో స్వేచ్ఛ ఉంది, కరెక్టే, నేను కాదని లేదు. కానీ ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది ముఖ్యంగా గోపాలపురం నియోజకవర్గం టీడీపీ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒకరి మీద ఒకరు చేసుకునే విమర్శలు అనేవని, ఆ పోస్టింగ్స్ అనేవి కానీ కామెంట్లు అనేవి కూడా హుందాగా అర్థవంతంగా ఉండాలి. కానీ అవమానకరంగా ఏమండి కించపరిచే విధంగా ఉండకూడదని చెప్పి నా ప్రధానమైన డిమాండ్.
ఓకే. వాళ్ళ ఏంటంటే వాళ్ళ తీసుకొచ్చే విధానంలో
ఏమంటే మా ఆవేదన చెప్పాం, ఒక పేదవాడు నష్టపోతే చూస్తూ ఊరుకో, తానేటి వనిత గారి ఆధ్వర్యంలో, తానేటి వనిత గారి నాయకత్వంలో మేము ఎక్కడైనా గెత్తలానే వాళ్ళతో వాళ్ళకి న్యాయం.